జగ్గంపేట జామియా మసీద్ కమిటీ ఆధ్వర్యంలో మార్కెట్ కమిటీ డైరెక్టర్ షేక్ వలీని ఘనంగా సత్కరించారు. జిల్లా వక్ఫ్ బోర్డ్ కమిటీ మాజీ చైర్మన్ గఫూర్ ఆధ్వర్యంలో పూలమాలలు, శాలువాలతో ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా గఫూర్ మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ఏర్పడిన జగ్గంపేట వ్యవసాయ మార్కెట్ కమిటీ డైరెక్టర్గా గుర్రపాలెం గ్రామానికి చెందిన షేక్ వలీని నియమించడం పట్ల మసీదు కమిటీ ఆధ్వర్యంలో ముస్లిం మత పెద్దలు, కమిటీ సభ్యులు ముస్లింలను గుర్తించి అవకాశం కల్పించిన ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూకు, జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్కు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జగ్గంపేట జామియా మసీదు కమిటీ ప్రెసిడెంట్ ఆరిఫ్, చిన్న కాజా, పెద్ద కాజా, ఎండి బాషా, షేక్ సలీం, సయ్యద్ బాజీ, ఎస్కే రెహమాన్, మసీద్ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మరి మన గుర్రపాలెం వాస్తవ్యులైనటువంటి షేక్ వలీ గారికి మరి జగ్గంపేట మార్కెట్ కమిటీ కమిటీలో మరి డైరెక్టర్గా మరి షేక్ వలీ గారిని తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఈ యొక్క మార్కెట్ కమిటీలో మరి ఆయన్ని డైరెక్టర్గా ఎన్నుకోవడం జరిగింది. మరి దాంట్లో భాగంగా మరి ఈరోజు మన ముస్లిం సోదరులందరూ కూడా చిన్న చిరు సత్కారం చేయాలన్న ఉద్దేశంతో కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో, అదేవిధంగా జగ్గంపేట ముస్లింలు పెద్దల ఆధ్వర్యంలో మరి ఈ యొక్క కార్యక్రమాన్ని మరి మసీద్ కమిటీ సభ్యులందరూ కూడా చేపట్టడం చాలా సంతోషదాయకమైన విషయం. అదేవిధంగా మరి తెలుగుదేశం ప్రభుత్వంలో ఎప్పుడూ కూడా ఏదో ఒక పదవి మైనార్టీలకు ఇస్తూనే వస్తూ ఉన్నారు. మరి ఇంకా వల్లి అన్నయ్య రాబోయే కాలంలో మరెన్నో పదవులు చేపట్టాలని, మరెన్నో పదవులు చేపడతారని చెప్పేసి ఆశిస్తూ మరి ఇక్కడ ఉన్నటువంటి ముస్లిం పెద్దల తరపున, అదేవిధంగా ముస్లిం కమిటీ సభ్యుల తరపున, అందరి తరపున కూడా చిన్న చిరు సత్కారం చేసుకోవడం జరిగింది. చాలా సంతోషం. మరి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ముస్లిం సోదరులందరికీ కూడా మరొకసారి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం.